ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ ని మళ్ళీ ttd వారు మార్పు చేయడం జరిగిందండి. దానికి సంబంధించి అండ్ అలాగే రేపు రిలీజ్ చేస్తున్న జనవరి నెల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ గురించి, ఇంకా ఫిబ్రవరి 1వ తేదీన Tirumala లో నిర్వహించే రామకృష్ణ తీర్థ ముక్కోటికి ఏ టైం నుంచి ఏ టైం వరకు భక్తుల్ని ttd వారు అలో చేస్తారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జనవరి 31వ తేదీ శనివారం రోజుకు సంబంధించి 250 అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కొరకు లోకల్ కోటాలో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాల భక్తులు అండ్ Tirumala భక్తులందరూ కూడా ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనవరి 29వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. కాబట్టి Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాల భక్తులు అండ్ Tirumala లోకల్ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి 31వ తేదీ శనివారం రోజు Tirumala లో అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు లోకల్ కోటాలు ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నిన్న అనగా జనవరి 27వ తేదీ మంగళవారం రోజున 77,049 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 21,469 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,73,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 18 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతి రోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క లింక్స్ ఈ video డిస్క్రిప్షన్ లోను అండ్ కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులందరూ కూడా ఆ లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ ని మళ్లీ ttd వారు మార్పు చేశారు అని చెప్పాను కదండి. ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి Tirupati లో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి అనగా స్లాటెడ్ సర్వ దర్శనం, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకెన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ టోకెన్స్ ని జనవరి 25వ తేదీ రథసప్తమి కారణంగా 24, 25, 26 ఈ 3 తేదీల దర్శనంకి సంబంధించి ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ttd వారు క్యాన్సిల్ చేశారంటే రద్దు చేశారు. తిరిగి జనవరి 27వ తేదీ దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ఆ ముందు రోజు అనగా జనవరి 26వ తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం పునః ప్రారంభించారు. జనవరి 26వ తేదీ మధ్యాహ్నం 12:15 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. 27వ తేదీ అనగా నిన్న మధ్యాహ్నం 1:10 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. 28వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 1:40 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో జనవరి 26వ తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం పునః ప్రారంభించాక ఈ 3 రోజులు కూడా ఒక్కో రోజు ఒక్కో టైంలో ఈ టోకెన్స్ ఇస్తూ ఉన్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఆఫ్లైన్ లో ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ వీలైనంత వరకు ఉదయం 10 లేదా 11 గంటల కల్లా Tirupati లోని 3 ప్లేస్ లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేస్ లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచైనా Tirumala కి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా Tirumala కి చేరుకోవచ్చు. అంటే వన్స్ ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్న తర్వాత మీరు ఎలా Tirumala కి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మాత్రం ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళాలి. అది కూడా మీ దివ్య దర్శనం టోకెన్ లో దర్శనానికి ఏ తేదీ అయితే మెన్షన్ చేసి ఉంటారో ఆ తేదీ మాత్రమే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకుంటే ఆ టోకెన్ వ్యాలిడ్ మిమ్మల్ని దర్శనం అలో చేస్తారు. ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు Tirumala కి చేరుకున్నాక ఇద్దరూ కూడా ATGH అంటే ఆల్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ వద్ద క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. క్యూ లైన్ ఒకటే అండ్ దర్శనానికి కూడా ఒకే సమయం పడుతుంది. అయితే ఈ టోకెన్స్ తీసుకోవడానికి ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్ నే తీసుకురండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాని మా ఆధార్ కార్డు ఫోన్ లో ఉంది, ఫోన్ లో చూపించి మేము ఈ టోకెన్స్ తీసుకోవచ్చు అంటే ఫోన్ లో ఆధార్ కార్డ్ ని యాక్సెప్ట్ చేయరు. అండ్ బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ టోకెన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం 12 సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే ఈ టోకెన్స్ అనేవి తీసుకోవాలి. అయితే ఈ టోకెన్స్ ని మధ్యాహ్నం 12 గంటల తర్వాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేశారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఆ టోకెన్స్ అందుబాటులో ఉంటాయి చెప్పలేం. భక్తుల రద్దీ అధికంగా ఉంది అనుకోండి, స్టార్ట్ చేసిన 2 నుంచి 3 గంటల్లోనే అయిపోతాయి. లేదు భక్తుల రద్దీ కొంచెం నార్మల్ గా ఉంది అనుకోండి, టోకెన్ స్టార్ట్ చేశాక సాయంత్రం వరకు కూడా ఈ టోకెన్స్ అందుబాటులో ఉండొచ్చు. లేదు భక్తుల రద్దీ ఇంకా తగ్గింది అంటే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే రాత్రి వరకు కూడా ఈ టోకెన్స్ అందుబాటులో ఉండొచ్చు. సో డిపెండ్ ఆన్ రష్ బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. Tirupati లో ఏ రోజు ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన channel, Telegram, WhatsApp and Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక ఫిబ్రవరి 1వ తేదీన పౌర్ణమి సందర్భంగా రామకృష్ణ తీర్థ ముక్కోటిని ttd వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారండి. ఈ రామకృష్ణ తీర్థానికి Tirumala లో పాప వినాశనం నుంచి శేషాచల కొండల్లోకి నడిచి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి, అంటే కొండల్లో ఎక్కువ దూరం నడిచి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి అధిక బరువు, ఆస్తమా, గుండె సంబంధిత సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు, చిన్న పిల్లలు, వయోవృద్ధులు వీరిని మాత్రం ఈ తీర్థానికి నడిచి వెళ్ళడానికి అనుమతించారండి. శారీరకంగా ఆరోగ్యంగా హెల్దీగా ఉన్న వారిని మాత్రమే నడిచి వెళ్ళడానికి తీర్థానికి అలో చేయడం జరుగుతుంది. అయితే నడిచి వెళ్లే భక్తులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ttd వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంటే పాప వినాశనం డ్యామ్ మీద శ్రీవారి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేస్తారు. అండ్ నడక మార్గంలో కూడా అంటే కొండల్లో నడిచి వెళ్ళేటప్పుడు కూడా తాగడానికి మంచినీరు, మెడికల్ క్యాంపు అన్ని కూడా అంటే ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ttd వారు ఏర్పాటు చేసి ఉంటారు. అయితే రామకృష్ణ తీర్థ ముక్కోటి సందర్భంగా ఫిబ్రవరి 1వ తేదీన పాప వినాశనం రూట్ లో టూ వీలర్స్ ని అంటే ద్విచక్ర వాహనాల్ని అండ్ ప్రైవేట్ వెహికల్స్ ని ఏవి కూడా ttd వారు అలో చేయరు. ఎవరైతే రామకృష్ణ తీర్థానికి వెళ్ళాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా కేవలం ఆర్టీసీ బస్సుల ద్వారా మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. ఆర్టీసీ బస్సులు అనేవి గోగర్భం డ్యామ్ సర్కిల్ నుంచి అండ్ అలాగే రాంబగీచా బస్టాండ్ నుంచి కూడా అందుబాటులో ఉంటాయండి. ఈ రామకృష్ణ తీర్థానికి ఫిబ్రవరి 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. ఫిబ్రవరి 1వ తేదీ Tirumala లో నిర్వహించే రామకృష్ణ తీర్థ ముక్కోటిలో పాల్గొనే భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని సంబంధిత అధికారులతో ఈ రోజు TTD additional EO గారు సమీక్షా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఓవరాల్ గా ఫిబ్రవరి 1వ తేదీ ఎవరైతే రామకృష్ణ తీర్థ ముక్కోటిలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుందండి. అయితే రామకృష్ణ తీర్థానికి వెళ్ళడానికి భక్తులకి టికెట్ ఏమీ అవసరం లేదు. మీరు ఆర్టీసీ బస్సు ఎక్కి పాప వినాశనం వరకు బస్ టికెట్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని స్పెషల్ గా రామకృష్ణ తీర్థానికంటూ వేరే ఏ టికెట్ ఉండదు. ఎటువంటి టికెట్ లేని భక్తులు డైరెక్ట్ గా వెళ్లి రామకృష్ణ తీర్థ ముక్కోటిలో పాల్గొనవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అండ్ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.